హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసేసి నేను మీకు హోలీ సెలబ్రేషన్ చూపించబోతున్నానండి. అంటే మేము కొత్త ఇంటి దగ్గరికి వచ్చినాక అక్కడ హోలీ సెలబ్రేషన్ బాగా చేశారండి. అదే నీకు నేను కొంచెం చిన్న క్లిప్స్ పెట్టానన్నమాట. అన్ని అపార్ట్మెంట్స్ కదా, కింద అయితే చాలా బాగా సెలబ్రేషన్ చేశారండి. ఇట్లా వాటర్ అంతా పైన పడేటట్టు, అంటే కలర్ వాటర్ పైన పడేటట్టు రెయిన్ రెయిన్ లాగా పెట్టారనమాట. చాలా బాగా చేశారు. ఇక్కడైతే ముందు రోజు నైట్ అండి, హోలీ ముందు రోజు నైటు ఇట్లా కాముణ్ణి కాలుస్తారు కదా, అది ఒక క్లిప్ పెట్టానండి. ఆ తర్వాత నెక్స్ట్ డే కూడా చాలా బాగా సెలబ్రేషన్ చేశారండి. ఇక్కడ వచ్చేసేసి నెక్స్ట్ డే అనమాట. ఇట్లా కర్రలు అవి కట్టేసేసి ఇట్లా వాటర్ పడేటట్టు, అంటే ఏమి ఎగ్స్ కానీ ఏమి యూజ్ చేయలేదండి, ఓన్లీ కలర్స్ మాత్రమే. అది ఎక్కువ కూడా లేదు. ఇట్లా వాటర్లో అందరూ వేసుకొని సెలబ్రేషన్ చేసుకున్నారనమాట. చాలా సింపుల్గా చేసుకున్నారండి. అంటే ఇంకా రెయిన్ డ్యాన్స్ అవన్నీ వేసుకున్నారు. కాకపోతే కలర్స్ ఈ కోడిగుడ్లు కానీ అవి కానీ ఇవి కానీ ఏమీ ఇట్లా చేసుకోలేదు. కలర్స్తోని ఇట్లా వాటర్ పడేటట్టు చేసుకొని అందరూ ఎంజాయ్ చేసుకున్నారనమాట. చాలా బాగా సెలబ్రేషన్ చేసుకున్నారండి. నేనైతే ఇంకా పూర్తిగా వెళ్ళలేదు, పిల్లలు వాళ్ళు వెళ్ళొచ్చారనమాట. ఇంకా కొంచెం వీడియో తీసుకొని వస్తే అదే మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇక మా ఇంటి దగ్గర అయితే ఇంకా అక్కడంతా ఇంకా బాగా సెలబ్రేషన్ చేస్తారండి. పాత ఇంటి దగ్గర కూడా అందరూ బాగా సెలబ్రేషన్ చేస్తారు. కానీ నేను అక్కడ కూడా నేను వెళ్ళేదాన్ని కాదు, ఎందుకు నాకు ఎక్కువ హోలీ నేను ఎక్కువ ఆడనండి. ఇంకా పిల్లలు వాళ్ళు ఆడొస్తారు కానీ నేను తక్కువ. మా పిల్లలు కూడా చాలా వరకు తక్కువేనండి. ఏదో అట్లా వెళ్ళి ఇట్లా కలర్స్ అట్లా రాయించుకొని వచ్చేవాళ్ళు అనమాట, అంతే. ఇక్కడైతే చాలా బాగా సెలబ్రేషన్ చేసుకున్నారండి అందరూ. ముందు రోజు కానీ తర్వాత హోలీ రోజు కానీ మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు సెలబ్రేషన్ చేసుకున్నారండి. ఇంకా ఆ తర్వాత ఏం లేదు, చాలా బాగా చేసుకున్నారనమాట. ఇక్కడ వచ్చేసేసి నేను high protein dosa చూపించబోతున్నానండి. అది ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఆల్రెడీ నేను ముందు పిండి కలిపేసేసి వేసేసాను అనమాట, అదే ఇక్కడ చూపిస్తున్నాను. తర్వాత మళ్ళీ నేను నెక్స్ట్ ట్రిప్ కలిపేటప్పుడు నేను వీడియో చేశానండి. ఫస్ట్ ఇంకా తొందరగా చేయాలని చెప్పి కుదరలేదు. తర్వాత నెక్స్ట్ ఇంకో ట్రిప్ మళ్ళీ పిండి కలిపాను అనమాట, అప్పుడు మీతో షేర్ చేసుకున్నాను. దానిలోకి ఉల్లిగడ్డ, క్యారెట్ కట్ చేసుకున్నానండి. అలానే అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి మూడు కలిపి గ్రైండ్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసేసి శనగపిండి ఈ గ్లాస్తో తీసుకున్నాను అనమాట. ఒక గ్లాస్కి పావు గ్లాసు బియ్యపిండి తీసుకోవాలండి. దానిలోనే ఇక ఆనియన్స్, అలానే క్యారెట్, అలానే ఇక అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి గ్రైండ్ చేసుకున్నా కదా, అది కూడా వేసుకున్నాను అనమాట. తర్వాత కొత్తిమీర వేసుకున్నాను. తర్వాత సాల్ట్ వేసుకోవాలండి. ఇక్కడ క్లిప్ నేను వేయలేదు కానీ సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి ఇట్లాగా.
సాల్ట్ నేను పచ్చిమిర్చి అల్లం వెల్లుల్లి వేసా కదా, దానిలోనే దొడ్డుప్పు వేసేసానండి. ఇంకా దానిలో వేసాను కాబట్టి ఇక్కడ నేను మీకు చూపించలేదనమాట. సాల్ట్ కూడా వేసుకోవాలి. వాటర్ సరిపడా చూసుకొని మనకి దోశకి ఎలా వస్తాయో అలా చూసుకొని వాటర్ కలుపుకోవాలండి. తర్వాత పెనం మీద ఆయిల్ రాసుకొని వేసేసుకోవటమే, మనం దోశలాగా వేసేసుకోవటమే అనమాట. పైన కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. మనం అప్పటికప్పుడు చేసుకోవచ్చు. శనగపిండి ఉంటే కనుక కొంచెం బియ్యపిండి కలుపుకొని మనం అప్పటికప్పుడు వేసుకోవచ్చు. మనకి తొందరగా మార్నింగ్ కావాలన్నా కానీ మనకి high protein అండి ఇది శనగపిండితోని దోశ. ఇంకా ఎర్లీ మార్నింగ్ ఇది చేశాను అనమాట. అదే నేను మీతో షేర్ చేసుకున్నానండి. అన్ని బ్రేక్ఫాస్ట్లే ఎక్కువ షేర్ చేసుకున్నాను, ఇంకా లంచ్ టైంలో ఎక్కువ తీయలేకపోయాను అనమాట. కొన్ని కొన్ని తీసినవి నేను పెడతానండి. ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనే ఉన్న బెల్ని కూడా ప్రెస్ చేయండి. నాకు కొత్తగా వచ్చే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. ఇంకా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఈరోజు వ్లాగ్ ఇంతేనండి. మా ఫ్రెండ్స్ అక్కడ నుంచి ఫొటోస్ పంపించారనమాట. వాళ్ళు హోలీ రోజు సెలబ్రేషన్ చేసుకొని నేను లేనని చెప్పి పంపించారు. అవి కూడా నేను మీతో షేర్ చేసుకున్నానండి.